ఈరోజు సెప్టెంబర్ 1. మేము ఇంత దూరం మళ్ళా వచ్చి మేము చెప్తున్నది ఏంటంటే ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఒకటే చెప్తున్నాం, ఎస్సి ఎస్టీ అట్రాసిటీ చట్ట ప్రకారము ఏవైతే ఉన్నాయో అవి ముందు చెయ్యండి. ఆ డిమాండ్స్ ముందు అవి కంపల్సరీగా చెయ్యాలి, అవి చేయవలసినవి. అవి మేమేం మా సొంత డిమాండ్స్ కాదు, అవి చట్ట ప్రకారం వాళ్ళకు రావాల్సిన డిమాండే. ఇప్పుడు వాళ్ళకు 3 నెలలు వాళ్ళకు రేషన్ ఇవ్వాలి. ఒక 2-3 వారాలు 10 డేస్ ఇచ్చారు, ఇంతవరకు రేషన్ ఇవ్వలేదు. వాళ్ళు ఎట్లా బ్రతకాలి? వాళ్ళకు ఆయన కష్టం చేయాలి. ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళందరికీ పెళ్ళి అయిపోయింది. ఆ అబ్బాయి ఒక్కడే కదా సంపాదించేది. రేషన్ ఇవ్వటం లేదు, డబ్బులు ఇవ్వలేదు, అప్పుల పాలైపోయారు వాళ్ళు. భూమి కావాలంటే భూమి మీరే చూసుకోమంటున్నారు, వాళ్ళు ఎట్లా చూసుకుంటారు? రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం మీరు వచ్చి ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారము మీరు ఈ ఎక్కడ ప్రదేశం వాళ్ళు ఎక్కడ కోరుకుంటారో మీరు అది భూమి చూపించి, ఆ చూపించిన తర్వాత వాళ్ళకి అది అసైన్ చేసి పట్టా చేయించాల్సిన బాధ్యత చట్ట ప్రకారంగా మీది.